Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, డిటర్జెంట్ లిక్విడ్ ప్యాకెట్స్ అవి అయిపోయిన తర్వాత మనము పడేస్తూ ఉంటాము. నేనైతే చాలా ఎత్తి పెట్టుకున్నాను. మొన్న ఒక వీడియో చేశాను, దానికోసం కొన్ని వాడేశాను. ఇప్పుడు కొన్ని ఉన్నాయి. నేను అనుకునింది అయితే ఇప్పుడు మీరు చూడబోయే వీడియో, దానికోసం నేను ఆ కవర్స్ అంతా కూడా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను.
మూతలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా మనకు అవసరమే.
ఇప్పుడు ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. మీరు ఖచ్చితంగా నన్ను మెచ్చుకొని అయితే తీరుతారు, అంత బాగుంటుంది. పైసా ఖర్చు లేకుండా మనము ఇంట్లోనే ప్లాంట్స్ ఎలా పెంచుకోవచ్చో చూపిస్తాను. అది కూడా బాల్కనీలో అలంకరించుకునేటట్టుగా చూపిస్తాను. ఒక్క పైసా కూడా ఖర్చు లేదండి, 100% షూరు. చూడండి ఎంత బాగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. మన బాల్కనీని అందంగా మొక్కలతో అలంకరించవచ్చు. అది కూడా వర్టికల్ గార్డెన్ చేసుకోవచ్చు. మనము మార్కెట్లో ప్లాంటర్స్ కొనాలంటే చాలా చాలా ఖర్చు అవుతూ ఉంటుంది. అలా కాకుండా పైసా ఖర్చు లేకుండా నీట్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇంకా మీ ఐడియాలజీ బట్టి ఇంకా అందంగా అలంకరించుకోవచ్చు. నాకు వచ్చిన ఐడియాను మీకు షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కవర్స్ ఈ విధంగా ఈ షేప్లో కట్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు 3 కవర్స్ తీసుకున్నాను. 3 కూడా ఇదే మోడల్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, తొందరగా చినిగిపోయే అవకాశం కూడా లేదు. చక్కగా మనం వాడుకోవచ్చు. మొన్న ఆర్గనైజర్స్గా కూడా చూపించాను. అదేవిధంగా చాలా ఐడియాస్ అయితే మీకు షేర్ చేశాను. ఇప్పుడు ఇంతవరకు ఎవ్వరు చెప్పని టిప్ అని చెప్పొచ్చు దీన్ని. యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు దీన్ని చెప్పి ఉండరు. అలాంటి టిప్ను మీకు షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా అయితే మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారని భావిస్తున్నాను. ఎక్కడైనా కొన్ని సౌండ్స్ అవి వస్తే ఎక్స్క్యూజ్ చేయండి, ఎందుకంటే మా ఇంటి పక్కన అదేవిధంగా ఎదురుగా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కొద్దిగా సౌండ్స్ అవి వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉన్నా ఎక్కడో ఒక చోట వీడియోలో వినిపిస్తూ ఉన్నాయి అనేసి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇక్కడైతే కవర్స్ అంతా ఈ షేప్లో కట్ చేసి ముందు పక్క పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టానండి. 3 కవర్స్ కట్ చేసిన తర్వాత ఒకదానికొకటి యాడ్ చేస్తూ మనము పిన్ చేసుకోవాలి, లేదా ఏదైనా సన్నటి వైర్తో కూడా కట్టుకోవచ్చు.
ఓవరాల్గా ఇలా ఉంటుంది. మనము పిన్ చేస్తే చక్కగా ఇలా రెడీ చేసుకోండి. ఆ తర్వాత ఏం చేయాలో నేను చూపిస్తాను. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనము స్టాబ్లర్ పిన్తో పిన్ చేసుకోవాలండి. పిన్ చేస్తే ఏమీ ఊడిపోయే సమస్య లేదు, చాలా గట్టిగా ఉంది. నేను లాగి కూడా చూశాను, చాలా స్ట్రాంగ్గా ఉంది. మీకు స్టాబ్లర్ లేకపోతే వాటికి సన్న హోల్స్ వేసుకొని సన్న వైర్ కానీ దారంతో కానీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఒకదానికొకటి. నేను ఇక్కడ 3 కవర్స్ పెట్టాను, మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు. వర్టికల్ గార్డెన్కి చాలా అందంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి.
కొద్దిగా ఎండ తగిలే ప్రదేశంలో పెట్టుకొని ఈ కవర్స్ని మట్టితో నింపుకొని మనము ఆవాలు, అదేవిధంగా ధనియాలు, మెంతులు వేసుకున్నామంటే చక్కగా మనము మైక్రో గ్రీన్స్ పండించుకోవచ్చండి. వాటిల్ని ఫ్రెష్గా అప్పుడప్పుడు తీసుకొని వంటల్లో యూజ్ చేసుకోవచ్చు. నేను ఆ ప్రాసెస్ చేయాలనే ఉద్దేశంతోనే చాలా కవర్స్ అయితే అలా హోల్డ్ చేసి పెట్టాను. మనం చూసారు కదా ఎన్ని ఉన్నాయో, నా దగ్గర 7-8 కవర్స్ పైనే ఉన్నాయి. వాటిల్ని అలా చేయాలనే ఉద్దేశంతోనే నేను అంతా అలా ఎత్తిపెట్టుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకదానికొకటి జాయింట్ చేసిన తర్వాత మొక్కలు పెడితే ఎంత అందంగా ఉన్నాయో. మన బాల్కనీలో ఇలా హ్యాంగ్ చేసామంటే మనకు వర్టికల్ గార్డెన్ రెడీ అయిపోయినట్టే కదా. మళ్ళీ మనము వేరే కుండీలు తెచ్చుకొని డబ్బులు ఖర్చు పెట్టి చేయాల్సిన పని లేదు. అదేవిధంగా మీకు ఇంకొక పద్ధతి చూపిస్తున్నాను. ఇది నాకు చాలా ఇష్టమైన పద్ధతి అన్నమాట. నేను ఎక్కడో చూసింది కాదండి, ఈ రెండు మీకు చూపించే టిప్స్ కూడా నా ఓన్ ఐడియాలజీ ప్రకారమే చేస్తూ ఉన్నాను. ఇలా ఫోల్డ్ చేసుకొని హోల్స్ వేసుకోవాలి. అంటే మనము ఒక రాడ్డుకు అలా వేస్తే కూడా ఇలా ఉండిపోతుంది.
కవర్ను ఫోల్డ్ చేసుకొని హోల్ వేసామంటే కరెక్ట్గా వస్తుందండి.
ఏదైనా హీట్ చేసుకొనైనా హోల్ వేసుకోవచ్చు. నేను ఇందాక మూతలన్నీ మనకు అవసరమైన పక్కన పెట్టాను కదా, ఆ మూతల్ని ఇలా ఇన్సర్ట్ చేసుకొని మూత పెట్టేస్తే సరిపోతుంది. చక్కగా రెడీ అయిపోతుందండి. దాని హోల్డర్ లాగా పట్టుకోవడానికి మీకు అక్కడ నేను వీడియో ఒక చేత్తో తీసుకొని ఒక చేత్తో పెట్టలేను కాబట్టి ఇక్కడ ఎలా పెట్టాలో మూతలు అనేది చూపించాను. ఇలా పెట్టేసి మూతలు పెట్టేస్తే సరిపోతుంది. చక్కటి ప్లాంటర్స్ అయితే మనకు రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో ఇవి, చూస్తేనే చాలా ముద్దొస్తున్నాయి నాకైతే. ఇలా పెట్టేసిన తర్వాత మనము ఇలా ప్లాంట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మట్టి వేసి పెట్టుకోవచ్చు, లేదా చిన్న చిన్న కుండీల్లో ఉండే మొక్కలను కూడా ఇలా అలంకరించుకున్నామంటే చాలా అందంగా ఉంటాయి. ఇలా కమ్మీకి పెట్టేసుకొని మనము మూతని బిగించుకోవడమేనా.
ఈ ప్యాకెట్స్ స్ట్రాంగ్గా ఉంటాయండి, ఏమీ ఇబ్బంది ఉండదు. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.